హలో
నమస్తే సార్, నా పేరు శ్రీకృష్ణ, నేను మీ అభిమానిని.
నువ్వు యా అల్లు అర్జున్ కో జూనియర్ ఎన్టీఆర్ కో ఫోన్ చేయబోయి నాకు చేసినట్టున్నావు. నా పేరు వెంకటప్ప, కర్నూలు.
కరెక్టే సార్, మీరే నా అభిమాన హీరో. 2 ఏళ్ల క్రితం పని పాట లేకుండా కర్నూలు కొండారెడ్డి బుర్జు చుట్టూ తిరుగుతుంటే మీరే నాకు 30 రూపాయలు ఇచ్చి సాయం చేశారు సార్.
30? నేనా? నేనే ఇచ్చినారా?
అవును సార్, ఆ 30 రూపాయలతో ఛాలెంజ్ సినిమాలో చిరంజీవిలాగా ఎదిగాను. శివాజీ సినిమాలో రజనీకాంత్లో కొన్ని వందల కోట్లు సంపాదించాను.
వందల కోట్లు సంపాదించినావా? ఇప్పుడు ఏమంటావు అబ్బి? నా 30 నాకు ఇస్తావా ఏమి?
అడగటానికి మీకు సిగ్గు లేకపోయినా ఇవ్వటానికి నాకు సిగ్గుగా ఉంది సార్. అందుకే సింపుల్ గా ఓ 100 కోట్లు ఖర్చు పెట్టి మీ పేరు మీద మంచి పనులు చేసి మీకు మంచి పేరు తెస్తాను.
ఎవరో నా అభిమానంట, కోట్లు ఖర్చు పెట్టి మన ఊర్లో నా పేరు మీద మంచి పనులు చేస్తాడట.
ఆడికి మెంటలేమో బావా.
నువ్వు మెటలోనివి, మీ నాయన మెటలోడు, మీ తాత మెటలోడు, నా అభిమానిరా.
ఆ వెంకటప్పగాడు పెద్ద ఖతర్నాక్ రాక్షసుడు.
బద్మాష్ వాడు మారాడంటే మేము నమ్మం.
నమ్మాలి. గొంగళి పురుగు మారి సీతాకోక చిలుకైనట్టు, చంద్రముఖి మారి నాగవెళ్ళైనట్టు మన వెంకటప్ప కూడా మారి బంగారప్పయ్యాడు.
ప్రేమే మార్గం, సేవే లక్ష్యం అనే శీర్షికతో బతకాలి.
అందుకే బియ్యం ఖర్చులకు ఇంటికి 1,00,000 రూపాయలు అమ్మని పంపించాడు. ఇదిగో క్యాష్.
బియ్యం ఖర్చులకి 1,00,000?
అవును, బియ్యానికి 1,00,000 రూపాయలు ఇస్తే ఉప్పు, కారం, కందిపప్పు, చింతపండుకి ఇంకెంత ఇస్తాడో ఆలోచించండి.
ముందు బియ్యం డబ్బులు ఇవ్వండి బాబు.
తీసుకోండి.
తీసుకోండి. వెంకటప్పకి జిందాబాద్ అనండి.
వెంకటప్ప, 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 వెంకటప్ప.
ఇక ఈ ఊర్లో అనారోగ్యంతో సచ్చేవాడు కనిపించాడు.
వెంకటప్ప ఆరోగ్యశ్రీలో ఆరోగ్యం ఫ్రీ.
వెంకటప్ప జలయజ్ఞం. వెంకటప్ప గారు ఈ ఊరికి నీటి కొరత లేకుండా చేశారు.
ఏంటి సార్ ఇదంతా?
వెంకటప్ప వికలాంగుల సేవా కేంద్రం.
అన్నా, వెంకటప్ప సంక్షేమ పథకాలతో ఊరు ఊరెత్తిపోతుందన్నా.
అవునా?
వెంకటప్ప ఆరోగ్యశ్రీ, వెంకటప్ప గృహకల్ప,
వెంకటప్ప అభయహస్తం, వెంకటప్ప 109, వెంకటప్ప జలయజ్ఞం, వెంకటప్ప ఉచిత కరెంటు,
వెంకటప్ప బరుగుదొడ్లు కట్టేదా?
అన్నా, ఈ పథకాలతో ప్రజల్లో నువ్వు దేవుడు అయిపోయావన్నా.
అవునా?
బాబా కొంప మునిగింది.
ఏమిరా?
ఊళ్ళో నీకు గుడి కడుతున్నారు.
గుడి కడతారా? ఏమిరా నాకు దండాలు పెడతాన్నారు? ఏమని చెప్పినాడు? అట్లా చెప్పినాడా? అట్లే అనుకున్నావాడి.
నా కొడుకు పుట్టాడన్నా, నీ పేరే పెట్టుకున్నావు.
నా పేరా? నా పేరే
ఈ బిడ్డకే కాదు బావా, ఊళ్ళో పిల్లలందరికీ పేర్లు మార్చేశారు.
నా బిడ్డ నిండు నూరేళ్లు బాగా బతకాలని నీ సల్లని చేత్తో దీవించన్నా.
ఏంటి బావా కన్నీళ్ళు చిన్న పిల్లల్లాగా?
ఈ చేతులతో మందిని నరకడమే గాని నూరేళ్లు బతకమని ఏనాడు దీవించలేదురా. ఏమైనా మనిషిగా బ్రతకడం చాలా కష్టంరా, చాలా కష్టం.
అయ్యా కూర్చోండి.
యాదానికి పంతులు?
ఊరికి మీరు చేసిన సేవలు చూసి ప్రజలు మీకు పాలాభిషేకం చేయాలనుకుంటున్నారు.
పాలాభిషేకమా? నాకా?
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పాలాభిషేకం నాకేలరా?
మీరు మా ఊరికి పట్టిన దేవుడయ్యా.
అవునన్నా, అవును అవును, మీరు మా భద్రాచలం,
మీరు మా అన్నవరం,
మీరే మా పోలవరం.
చక్కెరయ్యలే ఒట్టి పాలు వస్తాడారా? ముక్కుల్లోకి గాలి ఓడవలే. ఈ పాలాభిమానం చూస్తా అంటే ఏడు పోసాన్ని. ఏమిరా ఈ ప్రజాభిమానము?
వెంకటప్ప అంటే ఇవాళ మనిషి కాదు బాబు, దేవుడు.
ఇంకేందిరా?